మొక్కజొన్న వేసి కరెక్ట్గా నిన్న 12వ తారీఖు రోజుకి 1 మంత్. దుక్కిలో నేను డిఏపి ఎకరానికి 2 కట్టలు డిఏపి, 1 కట్ట యూరియా, అరకట్ట పొటాష్ వేసాను. ఇది పైరు ప్రస్తుతానికి దగ్గరికి వెళ్ళి చూస్తాను. సో తెత్తుందనమాట పైరు ప్రస్తుతానికి. ఇక మధ్యలో ఒకసారి నేనైతే అందరూ యూరియా వేసి నీళ్ళు వేయమన్నారు, కానీ నేను ఉట్టి నీళ్ళే కట్టాను. ఉట్టి నీళ్ళు కట్టాక కరెక్ట్గా ఇప్పుడు నెల అవుతున్న మధ్యలో పైరు కరెక్ట్గా 20 రోజుల టైం అప్పుడు కలుపు మందు కొట్టాను. కలుపు కూడా శుభ్రంగా చచ్చిపోయింది, ఎక్కడ కూడా లేదు. తుంగ మాత్రం చచ్చిపోలేదు, లాడీస్ కొట్టాను. తుంగ మాత్రం చచ్చిపోయినట్టు చచ్చిపోయి మళ్ళీ బతికింది లాడీస్కి. లాడీస్ అంటే నేను అదామా వాళ్ళది సేమ్ లాడీస్లో ఉండే కెమికల్ ఏదైతే ఉండిద్దో అదే కెమికల్ ఉండిద్ది అదామా వాళ్ళది. అది తీసుకొచ్చి కొట్టాను. కలుపు శుభ్రంగానే చనిపోయింది. లేదు అసలు ఇప్పుడు చేలో అయితే కలుపు అయితే లేదు. అయితే నేను చేసిన ఒకటి ఏంటంటే, కలుపు మందు కొట్టేటప్పుడు అందులో ముందలే ఒక 3-4 గంటల ముందలే ప్రొక్లైన్ ఎమెక్టా బెంజనేట్ ఒక 3 గంటలు నానబెట్టి అది కలుపు మందులో కలిపి కొట్టాను. అది చాలా బాగా పనిచేసింది. కలుపు మందు ప్లస్ ఎమెక్టా బెంజనేట్ రెండు కలిపి కొట్టడం వల్ల పురుగు చాలా గట్టిగానే ఆపింది, పైరు కూడా పెరుగుదల వచ్చింది వెంటనే. దాని తర్వాత కరెక్ట్గా ఇంకా రేపు నెల అయింది కదా, అటువైపు 2 మళ్ళకి ఆ యాప చెట్టు కనిపించే మడికి దాని కింద మడికి 2 కట్టలు 20-20, ఒక కట్ట యూరియా కలిపేసి నీళ్ళు వేసాను. ఇప్పుడు ఈ మడికి ప్లస్ ఈ తాడి చెట్టు కనిపించే మడికి ఈ రెండింటికి 2 కట్టలు 20-20, ఒక కట్ట యూరియా కలిపి వేస్తాను. ప్రస్తుతానికైతే పైరు బాగానే ఉంది, అక్కడక్కడ పురుగు తగులుతుంది. అందుకని ఈరోజు గుళికలు వేస్తున్నాము. మామూలు గుళికలు వేసి వేస్తున్నాం. ప్రస్తుతానికి ఇది నెల రోజుల పైరు. నెల రోజులకి పైరు అయితే బాగానే ఉంది. మధ్యలో నేనైతే ఒకే ఒకసారి ప్రొక్లైన్ నానబెట్టి కొట్టాను. దాని తర్వాత కలుపు మందు కొట్టేటప్పుడు ప్రొక్లైన్ కలుపు మందు రెండు కలిపి కొట్టాను. పురుగు బాగానే కంట్రోల్లోకి వచ్చింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి చేలో ఇప్పుడైతే పురుగు కనిపిస్తుంది, అందుకని గుళికలు వేస్తున్నాను. రేపు ఎలాగో దీనికి కింద మందు వేసి నీళ్లు కట్టాలి మొక్కజొన్నకి. 1 మంత్కి ఇది నేను చేసింది అయితే పని.
మీరు కూడా కలుపు మందు కొట్టేటప్పుడు అందులో ప్రొక్లైన్ ఒక 3-4 గంటల ముందర నానబెట్టి అవి రెండు కలిపి కొట్టండి, రిజల్ట్ చాలా బాగుండిద్ది. అయితే యూట్యూబ్లో నేను కూడా ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక అతను మన ఎఫ్ఎంసి ఫెటారా గుళికలు నానబెట్టి కొట్టమని చెప్పినట్టున్నాడు. నాకు తెలిసినంత వరకు అది పెద్ద ఎఫెక్ట్ ఉండదు. అయితే మా చేను పక్కన అతను ఏం చేశాడు, ఎఫ్ఎంసి ప్లస్ ప్రొక్లైన్ రెండు కలిపి కొట్టాడు. రిజల్ట్ బాగా ఉంది, పురుగు దెబ్బ మీద చచ్చిపోయింది. అది ఎఫ్ఎంసి గుళికల ఎఫెక్ట్ ప్రొక్లైన్ ఎఫెక్ట్ తెలీదు. నేను వాడినంత వరకు మాత్రం పెద్ద గొప్ప రిజల్ట్ అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఓకే, అది పని చేస్తుంది, పని చేయకపోవచ్చు, ఓకే. కానీ 100% అది ఈ యాక్యురేట్ మెథడ్ అయితే నేను చెప్పలేను. బాగానే వచ్చింది. సో 1 మంత్లో ఇది నేను చేసింది, పెద్దగా మనం చేసింది ఇదే. ఇది మడి వరకు అయితే నిన్న నీళ్ళు కట్టి మందు వేసాను. ఇది కూడా ప్రస్తుతానికి బాగానే వచ్చింది. ఇంకా తడి కూడా ఆరలేదు. ఇది తడి ఆరంగానే కొంచెం దీని మోములో గుళికలు వేస్తాయి. ఇంకా ఇప్పుడు ఇటు మోములో గుళికలు వేస్తున్నాము, దాని తర్వాత ఇటు వేస్తాను. ఇది కొంచెం ఏమైంది, గడ్డగడ్డగా ఉంది బోదేసేటప్పుడు, అందువల్ల మొక్క సరిగా రావట్లేదు. ఇదేమో కొంచెం నేల కొంచెం మెత్తగా వచ్చింది, అందువల్ల ఇది బాగా వస్తుంది మొక్కజొన్న. నెక్స్ట్ మళ్ళా ఒక 15 రోజుల తర్వాత పైరు ఎలా ఉందో, ఏమేమి వాడానో మళ్ళీ వీడియో పెడతాను. Thank you all.